మనం జూకు పోతే జీవాలను బోన్లో పెడితే మనం బయటకించి వాటిలను చూస్తున్నాం. ఇప్పుడు కాలం మారింది కదా, మనం సఫారీలకు పోయినప్పుడు మనుషులనేమో బోన్ల అసొంటి బండ్లు ఎక్కిస్తున్నారు, జీవాలనేమో బయట ఉంచుతున్నారు. అంటే వాటికి మనల్ని చూపిస్తున్నారా, మనం వాటిని చూడబోతున్నామా అన్నది ఎప్పటికీ అర్థం కాని ముచ్చట. అయితే గిట్లనే మన ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి కాడ ఇచ్చంత్రాల జీవిని చూసి జనం అంతా ఇదేంద్రు ఏదో వేరే గ్రహం నుంచి వచ్చిన జీవి అనుకుని దాని ఎంబడి పడి ఉరికిచ్చిరట. అంటే ఇంకా ఏమైందో చూడురిగా. ఇంద్రవెల్లికి వెళ్ళి ఇచ్చంత్రాల జీవి కంట పడితే దాని ఎంటవాడి మరీ పట్టుకున్నారు జనాలు. అర్ధరాత్రి 1 గంట టైంలో ఇండ్ల ముంగడికి వచ్చి తినేతందుకు ఏమన్నా దొరుకుతుందో అని ఎంకులాడుతుంటే ఇదేదో పెద్ద ముంగీస లెక్కున్నదని ముందుగా లైట్ తీసుకున్నారట. ఇక అడవికి పోయిన లక్ష్మణ్ అనేటైన దగ్గర నుంచి దీన్ని చూసే వరకు గజువన్నాడు. సర్పంచ్ లక్ష్మణ్కు చెప్తే ఆయన ఫారెస్ట్ వాళ్ళకు మతలావిచ్చాడు. ఫారెస్ట్ వాళ్ళు వలలు పట్టుకొని ఊర్లోకి వచ్చిర్రు. సీసీ కెమెరాలల్లా జీవి వీడియో చూసి అయ్యో మీ పని సల్లగుండా, ఇది ఇచ్చంత్రాల జీవేం కాదు, పునుగు పిల్లి అంటారు దీన్ని. తిరుమల తిరుపతి ఎంకన్న గుట్టలల్లా కనిపిస్తుంటాయి. వీటి సంతతి చాలా తక్కువైపోయింది. ఎంకన్న స్వామికి పునుగు పిల్లి నుంచి వచ్చే తైలాన్నే తీసి స్వామివారి విగ్రహానికి పూస్తారు, స్వామి సేవలో వాడుతుంటారు. ఇక బయటి దేశాలల్లా వీటికి మంచి తిండి తినబెట్టి అది ఇచ్చిపోయినాక గొతికలతోటి కాఫీ కూడా తయారు చేసి అమ్ముతుంటారు. దానికి మస్తు రేటు ఉంటుంది అని చెప్పే వరకు ఊరోళ్ళంతా ఆశ్చర్యపోయారట. అటు ఫారెస్ట్ వాళ్ళు కూడా ఖుషి అయిపోయారు. గిన్నేళ్ల తర్వాత పునుగు పిల్లి ఇంద్రవెల్లి అడవులల్లా కనిపించిందంటే మంచి ముచ్చట్నే అని జనాల సాయంతో ఇక దాన్ని వలేసి అర్ధరాత్రి దొరకబట్టిర్రు ఇట్లా. ఇక దాన్ని పట్టుకొని తీసుకపోయి చీస్దారి ఖానాపూర్ నడి జంగల్లో ఇడిచిపెట్టిర్రు. అటు ఊరి జనాలకు కూడా ఫారెస్ట్ వాళ్ళు thanks చెప్పిర్రు. జీవి కనబడంగానే మాకు మతలావిచ్చి మంచి పని చేసిర్రు, ఇక దానికి ఏం కాకుండా చూసుకున్నారు. గిట్లనే ఏ జీవి కూడా హాని చేయొద్దు, అటిగా కేసుల పాలు అవుతారు, ఏం కనిపించినా మాకు చెప్పురి అని చెప్పిగా ఊరోళ్ళని తారీఫ్ చేసి వెళ్ళిపోయారు.